హలో అండి, ఇది తెల్ల గలిజేరు మొక్క అని అంటారు. చూడండి, ఇది పప్పులోకి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. చేనులలో అయితే గట్టు మీద అక్కడిక్కడ ఉంటుందండి, గట్ల మీద అంతా ఇదే ఉంటుంది. ఎర్ర గలిజేరు కూడా ఉంటుందండి. ఎర్ర గలిజేరు అయితే కాండలతో సగా పప్పు చేయొచ్చు. ఈ తెల్ల గలిజేరు ఓన్లీ ఇట్లా ఆకులతోనే చేయొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, వేడి తగ్గడానికి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేయండి. చేనుల గట్లెమ్మటి ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ ఉంటుందండి ఈ తెల్లగలిజేరు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటుందండి ఇది. ఎంత పీకినా చావదు, వస్తూనే ఉంటుంది. చెట్టు పీకేసినా కానీ వస్తూనే ఉంటుందండి. ఈరోజు ఈ పప్పేనండి మా ఇంట్లో, తెల్ల గలిజేరు పప్పు. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చూడండి, గిన్నె నిండా వచ్చింది ఆకుకూర తెల్ల గలిజేరు.